మన మెగాస్టార్ చిరంజీవి ఇంకా డైరెక్టర్ వశిష్ట వీళ్ళిద్దరి కాంబినేషన్ లో పాన్ ఇండియా రేంజ్ కాన్సెప్ట్ తో ఒక సినిమా అయితే రాబోతోంది. మెగాస్టార్ చిరంజీవి సినిమాకి విశ్వంభర అనే టైటిల్ పడిన దగ్గర నుంచి సినిమాకి బాక్స్ ఆఫీస్ దగ్గర హైప్ అయితే వేరే లెవెల్లో ఇంక్రీజ్ అయింది. అంతేకాకుండా జగదేక వీరుడు అతిలోక సుందరి ఇంకా అంజీ లాంటి సినిమాల తర్వాత మన మెగాస్టార్ నుంచి సోషియో ఫ్యాంటసీ జోన్రాలో సినిమా రాబోతుండటంతో ఆడియన్స్ లో కూడా ఈ సినిమా పైన హైప్ అయితే వేరే లెవెల్లో ఉందనే చెప్పాలి. మన డైరెక్టర్ వశిష్ట ఈ సినిమా కోసం ఒక మాస్ ఆల్బమ్ అయితే రెడీ చేశారు. సోషియో ఫ్యాంటసీ జోన్రా కాబట్టి ఈ సినిమాలోని పాటలు స్క్రీన్ ప్లే కి తగ్గట్టుగా కాకుండా మన నార్మల్ కమర్షియల్ సినిమాల్లో ఉండే మాస్ సాంగ్స్ ఈ సినిమాలో కూడా ఉండబోతున్నాయి. మన తెలుగు సినిమా వర్గాల సమాచారం ప్రకారం విశ్వంభర సినిమాలోని ఐదు పాటలు కూడా అద్దిరిపోయాయని, విశ్వంభర సినిమాకి బాక్సాఫీస్ దగ్గర ప్రమోషన్స్ కోసం ఈ పాటలు పనికొస్తాయని మన తెలుగు సినిమా వర్గాలు కూడా అఫీషియల్ గానే కన్ఫర్మ్ చేస్తున్నాయి. అయితే Vishwambhara cinema team next item song ని రిలీజ్ చేయబోతోంది. మరికొన్ని గంటల్లో అనౌన్స్మెంట్ తో పాటు రాబోతున్న ఈ ఐటమ్ సాంగ్ లో మెగాస్టార్ చిరంజీవితో పాటు త్రిష కూడా స్టెప్పులేయబోతున్నారు. ఈ మాస్ సాంగ్ ని రిలీజ్ చేయడంతో పాటే సినిమాకి సంబంధించిన రిలీజ్ డేట్ ని కూడా వెంటనే రిలీజ్ చేయబోతోంది సినిమా టీం. బాక్సాఫీస్ దగ్గర పాన్ ఇండియా సినిమాలు వరుసగా రిలీజ్ కు సిద్ధంగా ఉండటంతో మన విశ్వంభర సినిమా టీం ఈ సినిమా రిలీజ్ డేట్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటోంది. సినీ వర్గాల అంచనా ప్రకారం ఈ సినిమా జూలై ముప్పయో తారీఖున రిలీజ్ అయ్యే అవకాశం అయితే ఉంది. అయితే విశ్వంభర సినిమా నుండి నెక్స్ట్ రాబోతున్న పాటలో త్రిషతో పాటు మరో హీరోయిన్ కూడా కనిపించబోతున్నారని వార్తలైతే వస్తున్నాయి. విశ్వంభర సినిమా టీం నుంచి నెక్స్ట్ రాబోతున్న ఈ ఐటమ్ సాంగ్ ఎలా ఉండబోతోందని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.